హలో అండి, welcome to my channel Karthikeya world. Today recipe దోసకాయ రోటు పచ్చడి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. 2 దోసకాయలు, పచ్చిమిర్చి, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, చింతపండు. ముందుగా దోసకాయలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టి కాస్త ఆయిల్ పోసుకోవాలి. ఒక 2 or 3 table spoon oil వేసి మినపప్పు, ధనియాలు, జీలకర్ర వేయాలి. ఫస్ట్ నేను చూపించాను కదా, ఆ క్వాంటిటీతో అలా వేసుకోవాలి. వీటిని కొంచెం రెడ్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి వచ్చి 10 నుండి 14 పచ్చిమిర్చిల దాకా మనం కారానికి సరిపడగా వేసుకోవచ్చు. కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే ఒక 15-16 వేసుకోవచ్చు. తక్కువ తినే వాళ్ళు అయితే ఒక 10-12 సరిపోతాయి. పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయ్యేదాకా వేపాలి. కాస్త మనకి వేపాక పక్కకు తీసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అలా పక్కకి తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో దోసకాయ ముక్కల్ని లైట్గా ఫ్రై చేయాలి. అది స్మెల్ పోతే సరిపోతుందండి, మరీ బాగా ఎక్కువ ఫ్రై చేయక్కర్లేదు. జస్ట్ స్మెల్ పోయేలాగా కొంచెం ఫ్రై చేస్తే సరిపోతుంది. కొంచెం చింతపండు వేసుకొని కాస్త ఫ్రై చేసినాక మిక్సీ జార్ తీసుకుని ముందుగా ఫ్రై చేసిన పచ్చిమిర్చి తాలింపుని వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. లైట్ కచ్చాపచ్చగా వచ్చేలాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి, మరీ మెత్తగా అక్కర్లేదు. కొంచెం సాల్ట్ కూడా రుచికి సరిపడినంత సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకుందాం. నేను వీడియోలో చూపించినట్టుగా గ్రైండ్ చేయాలి. కొంచెం కచ్చాపచ్చగా వచ్చినాక తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్న దోసకాయలు ఉన్నాయి కదండి ముక్కలు, ఆ దోసకాయ ముక్కలు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం ఇంకోసారి తిప్పుదాం. కచ్చాపచ్చగా అయినాయి కదా, మనకి బాగా పేస్ట్ కింద రావాలి. అదిగో అట్లా పేస్ట్ చేసుకున్నాక ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి పచ్చడికి. పాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసి ఒక 5-6 ఎల్లుల్లి రెబ్బలు వేయాలి. ఆ ఎల్లుల్లి రెబ్బలు అనేది వేగాక ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఒక 5 నుంచి 6 ఎండుమిర్చిలు తీసుకోవాలి. ఆ ఎండుమిర్చిలు కూడా వేయాలండి తాలింపులో.
ఆ ఎండుమిర్చిలు కూడా కొంచెం ఫ్రై అయ్యాక మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఇందులో కలుపుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టేయాలండి స్టవ్ని. పచ్చడి కలుపుకున్నాక దోసకాయ అన్నది వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ సపరేట్ అయ్యేదాకా కాస్త ఫ్రై చేయాలి. ఎందుకంటే కాస్త నిలువ ఉంటుందండి, లేకపోతే కొంచెం వెంటనే కట్టేస్తే మనకి నిలువ అన్నది తగ్గుద్ది. అంతే అండి, మన dosakayapachadi ready. మీకు dosakayapachadi కనుక నచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.